హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే వర్సిటీలో అధ్యాపకుల భర్తీకి కామన్ రిక్రూట్మెంట్ బోర్డు నియామకాలను త్వరితగతిన చేపట్టేందుకు ప్రభుత్వం ప్రణాళిక. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపు ఖాళీల భర్తీకి సీఎం ఆదేశం. వర్సిటీలో రెండు వేలకు పైగా అధ్యాపకుల ఖాళీలు. సెంట్రల్ వర్సిటీ తరహాలో అసోసియేట్ ప్రొఫెసర్ల ఖాళీల భర్తీకి ప్రభుత్వం ప్రణాళిక. వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణలోని విశ్వవిద్యాలయాలలో అధ్యాపక ఖాళీల భర్తీకి కామన్ రిక్రూట్మెంట్ బోర్డుని ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనకు సీఎం రేవంత్ రెడ్డి సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తికి ఎలాంటి విఘాతం కలగకుండా ఈ నియామక బోర్డును ఏర్పాటు చేయాలన్న అంశానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి పలువురు ఉపకులపతులు, విద్యావేత్తలు, అధికారులతో సమాలోచనలు జరుపుతున్నట్లు అత్యంత విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. ఎటువంటి సిఫార్సులు, ఒత్తిళ్లకు అవకాశం ఇవ్వకుండా విశ్వవిద్యాలయాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఖాళీలను భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు చెబుతున్నారు. అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ల ఖాళీలను కెరీర్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ద్వారా ఇప్పటికే పనిచేస్తున్న అధ్యాపకులకు ముఖాముఖి ఇంటర్వ్యూలు నిర్వహించి భర్తీ చేయాలని నిర్ణయించినట్లు ప్రచారం జరుగుతుంది. తెలంగాణలో ఉన్న ఉస్మానియా, కాకతీయ, పాలమూరు, మహాత్మాగాంధీ, శాతవాహన, తెలంగాణ, చాకలి ఐలమ్మ, జేఎన్టీయూ, అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం, జేఎన్ఎఫ్యుఏ, సురవరం ప్రతాప్ రెడ్డి వర్సిటీలలో అసోసియేట్ ప్రొఫెసర్ల ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలని వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపు ఈ నియామకాలను పూర్తయ్యేలా ప్రణాళికలు రూపొందించాలని ప్రభుత్వం భావిస్తుంది. తెలంగాణలోని విశ్వవిద్యాలయాలలో గత పదేళ్లుగా ఎలాంటి అధ్యాపకుల నియామకాలు చేపట్టలేదు. దీంతో విద్యా ప్రమాణాలు అడుగంటిపోవడంతో పాటు పరిశోధనలు ఏమాత్రం ముందుకు సాగలేదన్న ఆరోపణలు ఉన్నాయి. అధ్యాపకుల నియామకం చేపట్టకపోవడంతో వర్సిటీలను తనిఖీలు చేసి గ్రేడ్లను కేటాయించే నేషనల్ అక్రిడియేషన్ కౌన్సిల్ నాక్ సైతం వర్సిటీల పనితీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేసింది. రాష్ట్రంలో ప్రైవేటు విశ్వవిద్యాలయాల పోటీని తట్టుకోవాలంటే అధ్యాపకుల ఖాళీలను భర్తీ చేసి పరిశోధనలకు పెద్దపీట వేయాలన్న నిర్ణయానికి వచ్చినట్లు ప్రభుత్వం ఆ దిశగా చర్యలను వేగవంతం చేసింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వర్సిటీలలో ఖాళీగా ఉన్న అధ్యాపకుల ఖాళీలను భర్తీ చేయాలని తొలుత భావించినప్పటికీ ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకొని కామన్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారానే నియామక ప్రక్రియ చేపట్టాలని నిర్ణయించినట్లు సమాచారం. నియామక బోర్డుకు సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసి ఉత్తర్వులు వెల్లడించాలని ఈ బోర్డులో విశ్వవిద్యాలయాల ఉపకులపతులు, ఉన్నత విద్యామండలి అధికారులు, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శులతో సహా విశ్రాంత ఆచార్యులు, ఉపకులపతులను నియమించాలని ప్రభుత్వం ప్రతిపాదించినట్లు సమాచారం. ఖాళీలు రెండు వేలకు పైగానే. తెలంగాణలో పన్నెండు విశ్వవిద్యాలయాలు ఉండగా రెండు వేల ఎనిమిది వందల పదిహేడు అధ్యాపక పోస్టులను ప్రభుత్వం మంజూరు చేసింది. గత పదేళ్లుగా నియామకాలను చేపట్టకపోవడంతో డెబ్బై మూడు శాతం ఖాళీలున్నాయి. ప్రస్తుతం అన్ని విశ్వవిద్యాలయాలను కలిపితే కేవలం ఏడు వందల యాభై ఏడు మంది మాత్రమే పనిచేస్తున్నారు. తెలంగాణలో ఉస్మానియా, కాకతీయ విశ్వవిద్యాలయాలలో కొన్ని విభాగాలలో అధ్యాపకులు లేకపోవడంతో కాంట్రాక్ట్, పార్ట్ టైం వారితో కాలం వెల్లదీస్తున్నారు. జిల్లాలలో ఏర్పాటు చేసిన విశ్వవిద్యాలయాలలో అర్హులైన ప్రొఫెసర్లు లేకపోవడంతో రిజిస్ట్రార్, ఇతర కీలక పదవుల్లో ఇతర విశ్వవిద్యాలయాలకు చెందిన వారితో ఆ పదవులను భర్తీ చేస్తున్నారు. సెంట్రల్ వర్సిటీ తరహాలో దేశంలోని కేంద్ర విశ్వవిద్యాలయాలలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అసోసియేట్ ప్రొఫెసర్ల ఖాళీలను భర్తీ చేస్తున్నారు. తెలంగాణలోనూ ఇదే విధానాన్ని అవలంబించాలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. అసిస్టెంట్ ప్రొఫెసర్ల నుండి అసోసియేట్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందాలంటే పదకొండేళ్ల పాటు పనిచేయాల్సిన నిబంధన ఉంది. రాష్ట్రంలో ఉన్న వర్సిటీలలో పదేళ్లుగా నియామకాలు చేపట్టకపోవడంతో పీహెచ్డీ పూర్తి చేసిన అభ్యర్థుల వయసు మీరిపోతుందని, ఒకవేళ ప్రభుత్వం చేపట్టిన నియామకాల్లో అవకాశం వచ్చినా వారు అదే హోదాలో పదవి విరమణ చేయాల్సి ఉంటుందని, అలా కాకుండా నేరుగా అసోసియేట్ ప్రొఫెసర్ల ఎంపికను పూర్తి చేయడం వల్ల అర్హులైన ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుందన్న భావనతో ప్రభుత్వం ఉన్నట్లు చెబుతున్నారు. యూజీసీ నిబంధనల ప్రకారం ప్రతి విభాగంలో ఒక ప్రొఫెసర్, ఇద్దరు అసోసియేట్ ప్రొఫెసర్లు, నలుగురు ప్రొఫెసర్లు పనిచేయాలి. ప్రస్తుతం ఒక్కో విభాగంలో ఒకరు లేదా ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్లు మాత్రమే పనిచేస్తుండగా అసోసియేట్ ప్రొఫెసర్ల పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. సెంట్రల్ వర్సిటీల తరహాలో ఖాళీలను భర్తీ చేయడం ద్వారా తెలంగాణ వర్సిటీలో విద్యా ప్రణాళికలు మరింత మెరుగుపడడంతో పాటు న్యాక్ గ్రేడింగ్ల విషయంలో మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వం భావిస్తుంది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.